దుర్గానగర్లోని కిట్టి పార్టీ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్న కిట్టి పార్టీ మహిళలు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని దుర్గానగర్లోని పార్క్ ఆవరణలో కిట్టి పార్టీ పొదుపు సంఘం సభ్యులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిట్టి పార్టీ పొదుపు సంఘం సభ్యులు మాట్లాడుతూ, దుర్గానగర్లోని మహిళలందరూ కిట్టి పార్టీ ఏర్పాటు చేసుకుని అందులో ప్రతి నెల చిట్టి రూపకంగా డబ్బులను జమ చేసుకుని కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండడం జరుగుతుందని, అదేవిధంగా మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, ఒక కలెక్టర్గా, పోలీస్ ఆఫీసర్గా ఉన్న మహిళలను ఆదర్శంగా తీసుకొని తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకు అన్ని రంగాల్లో ప్రోత్సాహం అందించే విధంగా కృషి చేయాలని వారు తెలిపారు.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మా దుర్గానగర్ పార్కులో మా కిట్టి గ్రూప్ అందరం సభ్యులందరం కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా కిట్టి గ్రూప్ సభ్యులందరము ఈరోజు ఏకతాటిగా ఉండి మేము అందరం కలిసి ఒక చిట్టి ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఆ చిట్టి డబ్బులు కూడా మేము నెలకు ఇంత పొదుపు చేసి మనిషికి ఒక 10,000 చొప్పున మేము గ్రూప్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక 16 మంది మేము జాయిన్ అయ్యాము. ఆ పైసలు కూడా మేము ఇంట్లో ఇప్పుడు ఏదన్నా అత్యవసరం ఉన్న టైంలో మగవాళ్ళు ఇంట్లో ఉండరు, ఉండని టైంలో అవి ఇంట్లో యూజ్ చేయడం జరుగుతుంది. కనుక మన గ్రూప్ సభ్యులందరం కూడా మేము అవి ఇంట్లోకే ఉపయోగిస్తున్నాము. కనుక మనం ఈ గ్రూపును ఇట్లనే మంచిగా కొనసాగించి ఎదుటి వారికి మనము వాళ్ళకి ఆలోచన వచ్చే విధంగా కూడా మనము మన గ్రూపు నుండి వాళ్ళకు తెలియజెప్పాలి. ఈ గ్రూపులో కొన్ని మనం జమ చేసిన డబ్బులు కూడా అనాథ పిల్లలకు ఇవ్వడం కూడా అట్లా చేయడము, మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు ఇంకా మేము ఏం చేయలేదు, చేయాలి అనుకుంటున్నాము. ఇంకా ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మేమందరము కూడా ఆ రోజు శివరాత్రి కావడం వల్ల మేము అక్కడ కేక్ కట్ చేయలేకపోయినాము. కనుక ఈరోజు ఇక్కడ పార్కులో, దుర్గానగర్ పార్కులో చేయడం జరిగింది. మహిళలు అన్ని రంగాలలో ముందుంటున్నారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని ముందుంటున్నారు, ఇంకా కూడా ముందుండాలని వాళ్ళు రాజకీయంగా కానీ, ఒక డాక్టరు, ఒక కలెక్టరు, ఒక ఇంజనీరు, ప్రతి ఒక్క రంగాలలో మహిళలు ఉన్నారు. ఇన్ని రోజులు ఏమనుకున్నారు, ఒక మహిళలు పిల్లలను బయటికి పంపాలంటే అబ్బో ఆడపిల్లలు మనం బయట పంపితే ఎలా ఉంటారో అనే భయము మనకు ఇంట్లో పేరెంట్స్కి చాలా భయపడేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాకుండా వాళ్ళు పిల్లలే మగవారికి ధీటుగా ఆడపిల్లలే విదేశాలలోకి వెళ్ళడము, వాళ్ళు అక్కడ మంచి మంచి జాబ్స్ చేయడము, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు.
ఈ కార్యక్రమంలో కిట్టి పార్టీ సభ్యులు బాలసాని పద్మస్వామి గౌడ్, ఈశ్వరి నారాయణ, సరళ రవీందర్ రెడ్డి, శ్రీ విద్యా సుధాకర్, రామాదేవి శ్రీనివాస్, విజయ సద్గుణ సాధన, సత్యలక్ష్మి, అనుష, పల్లవి, విజేందర్, లక్ష్మీ రవీందర్, సవితా తిరుపతి, భాగ్యలక్ష్మి శ్రీనివాస్, గంగమ్మ, రామక్క మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.